హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇక్కడ గురి ఇక్కడ ప్లేస్ గురించి ఒక త్రీ ఫోర్ వీడియోస్ పెట్టిన. అయితే ఇదేంటంటే ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉన్నట్టు ఉంది అని అక్కడ బోర్డు పెట్టారు, కానీ ఏం కన్స్ట్రక్షన్లో ఉన్నట్టు నాకైతే ఏం అనిపిస్తలేదు. ఎవ్వరు లేరు, రోడ్డు మాత్రం చాలా ఖాళీగా ఉంది. ఒకసారి చూడండి ఇప్పుడు ఎట్లుంది. మళ్ళీ నేను కొన్ని రోజులకి, మరి ఎన్ని రోజులు అయితే నాకు కూడా తెలియదు, మళ్ళీ ఇంకోసారి వస్తా కొన్ని రోజుల తర్వాత ఇక్కడికి. ఇదే బోర్డు దగ్గర మళ్ళా వీడియో తీస్తా, తీసి అది ఇది కంపేర్ చేసి పెడతా. ఇప్పుడైతే ఎవ్వరు లేకుండా ప్రపంచం అంతరించిపోయినాక టూ థౌజండ్ ట్వెల్వ్ సినిమా అని ఉంటుంది కదా, I'm legend cinema, ఇట్లా ఉంటాయి కొన్ని ఇంగ్లీష్ సినిమాలు, అట్లా ఉంది ఇక్కడ చూడడానికి. ఒక్క మనిషి కూడా కనిపిస్తలేరు. మరి నేను ఒక్కనే ఉన్నా అనుకుంటా ఇక్కడ, ఇంకా అట్లా ఉంది. మళ్ళీ కొన్ని రోజులకు వస్తా, అప్పుడు రోడ్డు ఓపెన్ చేస్తారు, అప్పుడు ఎట్లా ఉంటుంది అన్నది మళ్ళీ చూపిస్తా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you, bye friends. Road మాత్రం ఎవరు లేకుండా భలే నిర్మానుష్యంగా ఉంది. ఇదైతే ఖమ్మము. ఖమ్మం నుంచి ఎవరైతే చూస్తుంటే ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.